నువ్వు ఒకటే అడ్డు వచ్చి
మేము ఎక్కడే ఉన్నాం కదా, మేము పోలేదు అని చెప్తా ఉంటా.
మరి ఉండండి, ఎందుకు మాట్లాడతారు?
ఇటుపక్క మేడంటే నిలిపితే ఎట్లా? ఈ కర్ణాటక బండి కదా ఇది.
ఏ బండి అయితే ఏమి, అన్ని ఆపేదే పోలీసుల పైన. నువ్వు సీఏ గారితో మాట్లాడు. Over action.
మీరు కాదు కదా, ఎందుకు ఆర్గ్యూ? వాళ్ళు మీలాగా ఒక 100 మందితో మాట్లాడాలి. కలెక్టర్, ఎమ్మెల్యే విజిట్ ఉన్నారు మాకాడ.
ఇంటికాడికి పోయేసి.
సార్ నమస్తే.
సైడ్ చూసుకో, సైడ్ చూసుకో, సైడ్ చూసుకో.
సార్, బంగారుపాళ్యం టిఫిన్ చేసుకోమన్నా సార్, ఇట్లే పంపిస్తాను. డాబాలు రేట్ ఎక్కువ సార్, ఆడ పోతే టిఫిన్ చేస్తాం కదా. ఏదో నాయకుని చూద్దాము, నాకు ఆశ అంత దూరం వస్తానేమో, ఆ నాయకుడిని కూడా చూడని ఇక్కడ పంపించేసి ఎట్లా సార్ పరిస్థితి మాది? ఏదో నార్మల్గా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా పోయి అటు పోయి అటు వచ్చేద్దాము, చూసుకుని నాయకుడిని చూద్దామని పోతున్నాము. నాయకుడిని కూడా చూడలేకుండా పంపిస్తాను సార్, రిటర్న్ పంపించేస్తున్నారు. అది పరిస్థితి.
ఏం లేదు, ఏదో మా అభిమాన నాయకుడిని చూద్దామని చెప్పేసి ఉదయం లేచి బయలుదేరి వస్తుంటే ప్రతి చోట చెక్ పోస్టులు పెట్టి మమ్మల్ని అందరిని కూడా మళ్ళీ వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇదైతే సబబు కాదు. ఒక అభిమానంగా అభిమాన వ్యక్తి చూడడానికి మనసు ద్వారా, అంటే ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, ఒకరికి ఎక్కడికి ఇబ్బంది చేయకుండా, మేము పోయి దూరం నుండి అయినా సరే దగ్గర నుండి చూడడానికి అయితే అవకాశం ఉండకపోవచ్చు, దూరం నుండి చూసి మనసు ఒక తృప్తి పడుతుంది అనే ఉద్దేశంతో వస్తే ఎక్కడెక్కడ ఆపేసి మళ్ళీ ఇట్లే వెనక్కి పంపించేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఏం చేద్దాం, ఇంకా తప్పదు. ఇంకా వెనక్కి పంపించేస్తున్నారు కాబట్టి ఇంకా వెనక్కి మళ్ళీ తిరిగి వెళ్ళాల్సిందే, తప్పదు. ఇంకా.
ఎందుకంటే 5 సంవత్సరాలుగా ప్రజా పరిపాలనలో ఏ ముఖ్యమంత్రి కూడా పరిపాలించలేదు. ఎందుకంటే ప్రతి ఇంటికి అమ్మ ఒడైతేనేమి, 45 సంవత్సరాల వాళ్ళకు డబ్బులైతేనేమి, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం లేకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఏమైనా మనం ఏమైనా బయట దేశంలో ఉన్నామా? మనము ఈ భారతీయులమే కదా, మీలాంటి పౌరులమే కదా. మా సీఎం గారు అంత ముట్టుకు కూడా మా మీద కనికరించరా? ఎందుకంటే మనం మీ సొంత జిల్లాకి, మీ సొంత జిల్లాలో మామిడి రైతులు విలవిల తనకలాడుతున్నటువంటి సమయంలో ఆ రైతులను పలకరించడానికి వస్తున్నటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం ఇవ్వకపోతే మేము కార్యకర్తలుగా మేము ఒక ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఇప్పటికే 4 చోట్ల పుంగనూరు నుంచి ఇక్కడికి వచ్చేదానికి 4 చోట్లగా ఆపడం జరిగింది. ఇదేనా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరసత్వము? ఇదేనా ఈ దేశానికి వచ్చినటువంటి స్వాతంత్రము? ఈ స్వాతంత్రానికైనా మనం బాధపడవలసింది. ఎందుకంటే ఏ రోజు కూడా మా యొక్క నాయకుడు ఎవరిని కూడా కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, నాయకుల్ని చూడొద్దు, అందరికీ కూడా సమానంగా వాళ్ళ ఇంటి దగ్గర, ఎందుకంటే నేను ఒక కౌన్సిలర్ని, నేను పోయి ప్రతి ఇంటి దగ్గర కూడా డబ్బులు పింఛన్ అయితేనేమి అనేకటువంటి కార్యక్రమాలు చేశామే, ఇదేనా మాకు శిక్ష వేయాల్సింది అని మనవి చేస్తున్నాము. మంత్రులు ఎప్పటికీ రాకూడదని, రాకూడనే కూడదని మనవి చేస్తున్నాం. ఈ యొక్క అన్న సైడ్ పెట్టుకున్నా, అన్న సైడ్ పెట్టు.
చూపి ఆధార్ కార్డు చూపి.
సైడ్ సైడ్ చూసుకో బండి, సైడ్ పెట్టుకో సార్, సైడ్ సైడ్ చూసుకో. అన్న సైడ్ చూసుకోనా,
ఎవరు చెప్పినారు నీకు? తీసుకో బండి స్టేషన్ పోయినా సీజ్ చేయి బండి. బాబు సీజ్ చేస్తున్నాం బండి, బండి సీజ్ చేయి. పోదా, నువ్వు కోర్టుకు పోయి చేసుకో, బండి సీజ్ చేయి. ఏ బాబు ఏదైనా ఉంటే ఇక్కడ ఆర్గ్యుమెంట్ వద్దు, ఏదైనా ఉంటే కోర్టులో సీజ్ చేసుకో. ఏ బాబు నేను సీజ్ చేస్తున్నా, నువ్వు ఏదైనా ఉంటే కోర్టుకు చెప్పుకో, అర్థమైందా? అట్లా బయటకు పో, బండి తీసుకో, బండి తీసుకో. చేయొద్దు చెప్పాం కదా, ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ఏమో నీకు ఒకటికే చట్టం తెలుసానా? పని లేకుండా ఉండకుండా మీద రామాయణం చేస్తున్నావు, ఇంతమంది ఉన్నారు, నువ్వు ఒకడే వచ్చి అడ్డంగా వాదిస్తున్నావు, నువ్వు బయట పోతాడు.
బండి.
చట్టం నువ్వు నేర్పిస్తావు మాకు, నీకు కథలు తింటున్నావు వచ్చి, అది మాకు తెలీదా? అంటే ఇంతమంది ఉన్నారు, ఎవడైనా ఆర్గ్యూ చేశాడా? నేను లావు ఉండాలని చూపించుకోనా పోలీసులు
రోజు ఆపుతారేమో, రోజు ఆపరు కదా. నువ్వు రోజు ఆపినారంటే
సరే సరే, మీరు మిమ్మల్ని మేము ఏం మాట్లాడాలి, మీరు తీసుకొని
ఎట్లా కీసు అడుగుతావు అంటే ఎట్లా? బాబు సార్ వద్దురా,
సైడ్ పెట్టి మాట్లాడు.
అన్నా బండి కొంచెం సైడ్ పెట్టుకో. నా బండి సైడ్ పెట్టు, బండి సైడ్ పెట్టుకోనా? వస్తే బాగండి. డ్యూటీలు పోవాలంటే మేము డ్యూటీనే కదా చేస్తున్నది, మేము వేరే ఏమైనా చేస్తున్నాం మీడ?
ఏం డ్యూటీ చేస్తున్నావు నువ్వు? ఏం డ్యూటీ చేస్తున్నావయ్యా? మేము డ్యూటీలు గిడీలు పోతా ఇటు ప్రకారం మేడంటే నిలిపితే ఎట్లా?
సీఏ గారితో మాట్లాడు, నువ్వు సీఏ గారితో మాట్లాడి చెప్పులే.
ఈ కర్ణాటక బండి కదా ఇది.
యో ఏ బండి అయితే ఏమి అన్ని ఆపేదే పోలీసుల పైన. నువ్వు సీఏ గారితో మాట్లాడా, ఓవర్ యాక్షన్ తో చేయదాడా.
ఓవర్ యాక్షన్ చేస్తారా?
నువ్వే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. పని ఇట్లా గోడ కట్టేయంటే పోయింది కదా, ఇట్లా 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 గోడ కట్టేయంటే ఏదైనా సమస్య ఉంటే అడపోయి ఆఫీసర్తో మాట్లాడు.
గోడ కట్టేయండి ఎక్కడ ఎవరిని పానీకుండా.
నువ్వు అంత ఓవర్ యాక్షన్ చేయదుడా.
చూడు చూడు నువ్వు చూడు.
Sir PALAMANER ఎక్కి
నువ్వు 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 నేనేం మాట్లాడలేదా?
మాకు డ్యూటీకి లేట్ అవుతుంది సార్, అందుకు.
ఉండమ్మా. ఇప్పుడు మేమేం చేస్తున్నామ్మా? మేము వేరేమన్నా చేసుకుంటున్నామా? పొద్దున 4 గంటల నుంచి
అరవద్దు బాబు, మా కాడ కలెక్టర్ ఎమ్మెల్యే వస్తారు, ఏం చేయాలి? మేము ఆడ అటెండ్ అవ్వాలి కదా.
మాకు ఎస్పీ గారు చెప్పింది మేము చేస్తాము, నువ్వు చెప్పింది మేము చేయము కదా.
ఎస్పీ చెప్తారు, అందరు చెప్తారు, కూర్చోండి.
మీరు కాదు కదా, ఎందుకు ఆర్గ్యూ? వాళ్ళు మీలాగా ఒక 100 మందితో మాట్లాడాలా?
పోవాలంటే కలెక్టర్ ఎమ్మెల్యే విజిట్ ఉండాలి మా కాడ. మీరు ఆపుకొని ఉంటే ఎట్లా?
ప్రతి ఒక్కరు మాట్లాడుతా ఉంటే ఎట్లా?
గంటల కొద్ది ఆపుతున్నారు మేడం, 5 నిమిషాలు పోదురు.
చెప్తా అంటే నువ్వు
మేము ఆర్గ్యుమెంట్ మేము ఇక్కడే ఉంటాం, మేము పోలేదని చెప్తా ఉంటా.
బండి సీజ్ చేయమ్మా. ఏంటి ఇదేనా? బండి ఇదేనా?
మేము పోలేదని చెప్తా ఉంటే మేము పోలేదని చెప్తా ఉంటా సార్.
సీజ్ చేసి తర్వాత ఇంతమంది ఉంటే నువ్వు ఒకటే ఆర్గ్యుమెంట్ చేసేది చెప్తున్నా, 2 నిమిషాలు ఆగలేవా?
మేము పోలేదు సార్, మేము ఇక్కడే ఉన్నాం కదా, మేము పోలేదు అని చెప్తా ఉంటా.
మరి ఉండండి, ఎందుకు మాట్లాడతారు?
మేము పోలేదు, మిమ్మల్ని దాటి మేము పోలా, మిమ్మల్ని దాటి పోతా అంటే మేము చేయలేదు సార్,
ఆర్గ్యుమెంట్ ఎందుకు చేస్తావు అని అడుగుతున్నావు. 5 నిమిషాలు ఆగలేవా?
మేము పోలేదు సార్, పోలేదు. పోతా ఉంటే మీరు చెప్పాలా?
వస్తుంది, వస్తుంది.
మేము పోలేదు సార్, మేము పోతా ఉంటే నువ్వు పోదాం, బాధపడాలా?
బండి స్టేషన్ బండి స్టేషన్
పోదాంలే, ఎందుకు కాదు సార్. మేము మీరు నిలిపినారు, నిలుపుకొని వెళ్ళిపోయింటే మేము నిలుపుకొని మీరు పోయింటే
తీసుకో బండి. ఏడా తీసాడా? బండి తీసే బాబు, తీసేయండి, మర్యాద తీసేయండి. కేసు కట్టా లేదంటే కేసు కట్టి జైలు పంపిస్తాయి నుంచి.
మేము కట్టండి సార్, ఏమవుతుంది?
పద, ఎక్కించు స్టేషన్కి పదవా.
కట్టండి సార్. మేము పోలేదు సార్, మేము
రామచంద్ర
ఏడా ఉన్నాం ఉంటే మేము ఇక్కడే ఉన్నాం, పోతా ఉంటే మేము పోలే.
రే, ఈ బండి బాగా దొరికిపోతుంది రా ఇది.
అందరికీ నమస్కారం. ఈ నెల 9వ తారీఖున బంగారుపాళ్యం మండలంలో మ్యాంగో మార్కెట్ యార్డ్కి ఎక్స్సీఎం గారు వస్తున్న దృష్ట్యా ఇప్పటికే పోలీసులు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఉన్న కండిషన్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఆర్గనైజర్స్కి మరియు వివిధ ప్రాంతాలలో ఉన్న లీడర్స్కి కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ మండల స్థాయిలోనూ మరియు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ స్థాయిలో కూడా ఎక్కువ సంఖ్యలో మొబిలైజ్ చేయాలని చూస్తున్నారు. ఫీల్డ్ లెవెల్లో మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఇప్పటికీ కూడా సుమారుగా పుంగనూరు నుంచి 4000 మందిని, పూతలపట్టు నుంచి 9000 మందిని, చిత్తూరు నుంచి 5000 మందిని, పలమనేరు నియోజకవర్గం నుంచి 4000 మందిని కూడా మొబిలైజ్ చేయాలని చూస్తున్నారు. పోలీసులు ఎంతగా చెప్పిన తర్వాత కూడా బైక్స్లో మొబిలైజ్ చేస్తామని అన్ని రకాలుగా ట్రై చేస్తున్నారు. అలానే ఎవరైతే సరే బైకులు లేదా కారులో వెళ్ళే వాళ్ళకి పెట్రోల్ పోయిస్తామని చెప్పేసి మద్యం మత్తు చూపించి అలానే మనీ కూడా ఇస్తున్నారని పక్కా సమాచారం మా దగ్గర ఉన్నది. ఇప్పటికే ఈ విషయం చాలా క్లియర్గా చెప్పేసి ఎవరైతే మొబిలైజ్ చేస్తున్నారో 377 మందికి మనం నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నోటీసులో చాలా క్లియర్గా మెన్షన్ చేశాము. ఇది వరకు జరిగిన ఒక 3 ఇన్సిడెంట్స్ కూడా రాసి ఇక్కడ పోలీసులు చెప్పింది ఆర్గనైజర్స్ ఫాలో అవ్వలేకపోవడం వలన జరిగిన ఏవైతే లా అండ్ ఆర్డర్ ఇన్సిడెంట్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా రాసి చాలా క్లియర్గా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇంత చెప్పిన తర్వాత కూడా ఎక్కువ మంది సంఖ్యలో తీసుకొద్దామని చూస్తున్నారు. రేపు బంగారుపాలెం మార్కెట్ యార్డ్లో జరిగేది కేవలం రైతులతో ఇంటరాక్షన్ మాత్రమే. ఇది ఎటువంటి పబ్లిక్ మీటింగ్ కాదు.
ఇంతగా చెప్పిన తర్వాత కూడా ఎవరైనా మొబిలైజ్ చేస్తున్నారని తెలిసినా మా దగ్గర పక్కా సమాచారం ఉంటుంది. ఏరియా మొత్తం కూడా డ్రోన్ నిఘాలో మరియు కెమెరాల నిఘాలో ఉంటుంది. ఎవరైనా ఎక్కువ మందిని మొబిలైజ్ చేశారని తెలిస్తే వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఈ 377 మందికి ఎవరికైతే ఆల్రెడీ నోటీసులు ఇచ్చామో వీళ్లలో ఆల్రెడీ 55 మందికి మీద ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి. సో రౌడీ షీటర్స్ కూడా కొంతమంది ఆల్రెడీ ఇన్వాల్వ్ అవుతున్నారు. ఆ పక్కా సమాచారం మా దగ్గర ఉన్నది. సో దయచేసి జనాలు ఎవరూ కూడా చెప్పిన మాట వినొద్దండి. మీరు సొంత డెసిషన్స్ తీసుకోండి. ఎవరో ఏదో ఆశ చూపించేసి మిమ్మల్ని మొబిలైజ్ చేస్తున్నారు అంటే ఆ మాట వినొద్దు. రేపు ఏదైనా సరే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తే అందరూ ఇబ్బంది పడవలసి వస్తుంది. నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, లార్జ్ స్కేల్లో మొబిలైజేషన్ చేయవద్దు. కేవలం ఏదైతే సరే పోలీసులు ఇచ్చిన నియమ నిబంధనలు ఉన్నాయో అవి తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.
కూడా అపోలో హాస్పిటల్ అడ్మిట్ అయినాడు మా బ్రదర్.
అడ్మిషన్ పోతున్నాం మేము.
పోతాన్నాం చూసేదానికి, అది పొరపాటేనా? అది సంఘీభావం తెలిపినట్టేనా?
మేము పనికి పోతాం, రోడ్డు నేషనల్ రోడ్డు పనికి పోతా ఉన్నాం మేము. ఈడ పని రోడ్డు పనికి బొంగిలీలో దూరి అటు పోవాలా, ఆడి పోతా ఉంటే బండి పోతాడు.
ఏం పేరు నీ పేరు?
జాఫర్ నా పేరు.
ఇప్పుడు జ్యోతిరెడ్డి హాస్పిటల్ అడ్మిట్ అయినాడు, పోతాన్నాం పలకరించేదానికి.
పంజాని. ఐడి కార్డు లోకల్ పనికి పోయి ఐడి కార్డు తెస్తామా?
కేసు పెరుక్కుంటారు వాళ్ళు.
ఆధార్ కార్డు
ఇంకేం మీ ఊరికేనా?
ఏమన్నా ఎమర్జెన్సీనా పరిస్థితి?
ఏమన్నా దీన్ని పోతా అంటే మేము.
ఎమర్జెన్సీనా ఇదేమన్నా?
ప్రతి ఒక్క వెహికల్ నీకు పొలిటికల్ గానే తీసుకుంటే ఎట్లా? తీర్థయాత్రలు పోయే వాళ్ళు ఉంటారు, హాస్పిటల్కి పోయే వాళ్ళు ఉంటారు, ట్రావెలింగ్ సైడ్ విలేజెస్ ఉంటారు. ఏంటండి మీరు అఫీషియల్ గా you are not, నేను చెప్తే బాగుండదు.
అందరికీ నమస్కారము. మేము చాలా దూరం నుండి జగన్మోహన్ రెడ్డి చూసేదానికి చాలా అభిమానంగా వస్తా అంటే ఇట్లా ఈ దుర్మార్గ పాలన వచ్చి రోడ్డు మీద కానీ నన్ను కానీ చేస్తున్నారు. ఈ పాలన ఎప్పుడు పోతుందేమో మాకు తెలియదు. మేము ఎంతో అభిమానంగా జగన్మోహన్ రెడ్డి చూద్దామని చాలా ఆశగా వస్తా అంటే ఈ పోలీసు దుర్మార్గాలంతా వచ్చి రోడ్డు మీద ఆపేస్తున్నారు. ఇదేమి రాష్ట్రమో ఇదేమో తెలియదు. ఇంత భయం ఎందుకు వీళ్ళకి? ఈ జగన్మోహన్ రెడ్డి ఒకరిని చూస్తే భయపడుతున్నారు, వీళ్ళు ముగ్గురు కూటంగా వచ్చి ఏమి చేద్దామని వచ్చినారు. ఈ ప్రజలను చూస్తే భయపడుతున్నారు. ఈ పాలన ఎప్పుడు పోతుందో ఏమో తెలియదు.
అవును, నన్ను కూడా వన్ అవర్ చేసి పోయినా కూడా.